రాగపరిచయ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారాలు. గత part 1 వీడియోలో మాయామాళగౌళ రాగం యొక్క వివరణ ఇవ్వడం జరిగింది. అందులో వచ్చేటటువంటి స్వరస్థానాలు దాని గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఆరోహణ అవరోహణ ఎట్లా ఉంటుంది, దానికి సంబంధించినటువంటి కీర్తనలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటి విషయాల మీద కొంచెం మనం దీని గురించి మనం చర్చించుకుందాం. ఇప్పుడు మాయామాళగౌళ రాగం యొక్క ఆరోహణ అవరోహణ ఒకసారి హార్మోనియం మీద ప్లే చేసి వినిపిస్తాను. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. షడ్జమం శుద్ధరిషభం అంతర్గాంధారం శుద్ధమధ్యమం పంచమం శుద్ధదైవతం కాకలి నిషాదం షడ్జమం స ని ద ప మ గ రి స. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. సరిగమ పద ని స స ని ద ప మ గ రి స. సంపూర్ణ సంపూర్ణ రాగం. ఇది మేళకర్త రాగం కూడా, 15వ మేళకర్త రాగం కూడా అవుతుంది. అంచేత ఏడు స్వరాలు వస్తాయి. స రి గ మ పదాని అనేటువంటి స్వరాలు మళ్ళీ రిపీటెడ్గా 8వ స్వరం కింద తారాస్థాయి షడ్జము అలా స్టార్ట్ అవుతుంది. ఈ మాయామాళగౌళ రాగాన్ని మనం ఇప్పుడు గమకంతో మనకి ఎట్లాగా అంటారో ఒకసారి చూద్దాం. అది కూడా స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. స రి
ఓకేనా?
స సరి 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 గ గ ఈ గ గ
నువ్వు అలాగే.
రేమ గ మ గ మ గ మ. ఈ గమకం గాంధారానికి రేమ గ మ గ మ గ మ గ మ గ మ ప మాకే గమకం ఉండదు. ప ద పద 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 నీ స ద స నీ స ద స నీ స నీ స నీ స. అది లాంగ్ గమకం అయితే అది ప ద ప ద నీ సా. షడ్జమానికి షడ్జం షడజ్, దట్స్ షడ్జం, దానికి ఏం గమకం ఉండదు పాకే కూడా. ఇక్కడ రిషభానికి రీ ఇది కొట్టు సరి సరి అనే గమకం వస్తుంది. ఇక్కడ సరి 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 అని వస్తుంది గమకం. గాంధారానికి రీ రీ నుంచి మాక వెళ్ళి అక్కడి నుంచి గమ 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 అని వస్తుంది అనమాట. రీ రీని సపోర్టింగ్ స్వరంగా తీసుకుని ఒకసారి గ్లైడ్ జారుతోటి మాకు వెళ్ళి మా నుంచి అక్కడ మగ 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 మా అట్లా కదా ఆసిలేట్ అవుతుంది గాంధారానికి. మాక గమకం అనేటువంటిది ఉండదు. పంచమానికి గమకం ఉంటుంది. దైవతానికి పద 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 అనే గమకం ఉంటుంది. అదే కంపితాలు ఇవన్నీ కూడా. అలాగే నెక్స్ట్ దైవతం నుంచి ఒక్కసారిగా పద నీ స పా నుంచి దా నుంచి ఒక్కసారిగా షడ్జమానికి వెళ్ళి అక్కడి నుంచి సని సని సా అంటే అక్కడ నీ సాధారణ గమకం వస్తుంది. తర్వాత తారాశాషడ్జమం అట్లా ఉంటుంది. ఈ విధంగా ఆరోహణ గమకాలు ఉంటాయి. తర్వాత అవరోహణ గమకాలు కూడా సేమ్ సా నీ ద ప మ గ రే స స రే గ మ ప ద నీ స స నీ ద ప మ గ రే స. ఈ విధంగా మాయమాళగౌళ రాగానికి కర్ణాటక సంగీతంలో గమకాలు ఈ విధంగా వాడతారు. అంటే ఇక్కడ కంపిత గమకాలు మనకి ఎక్కువగా స సరి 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 రీకి గమకం, గ గమ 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 లేదా మగ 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 మ గ మ రే మ గ మ గ మ గ మ అని గమకం గాంధారానికి వాడతారు. మధ్యమానికి సాధారణంగా గమకం ఈ ఆరోహణలో ఉండదు, కానీ మనకి కీర్తనలు అయ్యి మధ్యమానికి కూడా గమకాలు వాడతారు. ఇక్కడ పంచమానికి గమకం ఉంటుంది, పంచమానికి గమకం ఉండదు. దైవితానికి పద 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 అనేటువంటి గమకం వాడతారు. నిషాదానికి దశ నీ స నీ స నీ స అని గమకం వాడతారు. సజ్జమానికి ఉండదు. ఈ విధంగా ఈ మాయమాళగౌడ రాగంలో గమకాలు అనేటువంటి కర్ణాటక సంగీతంలో పాడుతారు. ఇవన్నీ కూడా అక్కడ పాడతారు. ఇక్కడ మనకి ఈ లైట్ మ్యూజిక్కి సినిమా సంగీతానికి అంతా ఈ మనకి శాస్త్రీయ గమకాలు ఇక్కడ అవసరం ఉండదు. సినిమా సంగీతానికి అది కూడా ఎక్కువగా ఉండదు. కర్ణాటక సంగీతంలో మాత్రం ఆ గమకాలు అనేటువంటిది కంపల్సరిగా ఉండాలి. ఆ గమకం ఉంటేనే దానికి ఆ రకమైనటువంటి అందం అనేటువంటిది వస్తూ ఉంటుంది అన్నమాట. ఇక ఈ మాయమాళగౌడ రాగంలో మనకి ముఖ్యంగా కీర్తనలో మనకి త్యాగరాజస్వామి వారు రచించినటువంటి కృతి తులసి దళములచే సంతోషముగా అనేటువంటి కీర్తన ఒకటి ఉంది. అదేవిధంగా పన్నై పిళ్ళై గారి కృతి మాయ తీత స్వరూపిణి మాము బ్రోవవే దేవి మాయ తీత స్వరూపిణి ఇదొక కీర్తన. ఈ రెండు కీర్తనలో మరి మాయమాళగౌడ రాగంలో ఉన్నాయి, ఇంకా బోడి కీర్తనలు ఉన్నాయి ఇవన్నీ కూడా. తర్వాత ఈ మాయమాళగౌడ రాగానికి అతి సన్నిహితంగా ఉండేటటువంటి రాగం కర్ణాటక సంగీతంలో నిషాదాంత్య రాగం పేరు నాదనామక్రియ అంటారు దానికి. నాదనామక్రియ. ఈ నాదనామక్రియ అనేటువంటిది నీటు నీ ఉంటుంది అనమాట. అది కూడా ఒకసారి దాని ఆరోహణ అవరోహణ కూడా అంటాను. స రే.